హలో వ్యూవర్స్, నమస్తే. Welcome to my channel Ammucrazy Collections. ఈ వీడియోలో మీరు చూడబోతుంది పెన్సిల్ లాంటి pencil pouch making అనమాట. ఇక్కడ మనం జూట్ ఫ్యాబ్రిక్ని తీసుకున్నాం. మీకు కావాలంటే వేరేది ఏదైనా తీసుకోవచ్చు. ఇక్కడ ప్లెయిన్గా కాకుండా కొంచెం నీట్గా అంటే పెన్సిల్ స్ట్రక్చర్లా కనిపించడానికి మధ్యలో పోట్ పట్టీతో ఒక చిన్న ప్యాటర్న్ లాగా అది అటాచ్ చేస్తున్నాము. దానిపైన మనకి పెన్సిల్ ముక్కు ఉంటుంది కదా, ఆ షేప్ కోసం ఆ స్ట్రక్చర్ కోసం న్యాచురల్ కలర్ని అటాచ్ చేస్తున్నాం పైన. మీకు ఇలాంటి మరిన్ని మేకింగ్ వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎప్పటికప్పుడు మా లేటెస్ట్ అప్డేట్స్ మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అండ్ దాంతోపాటు దాని పక్కన ఉన్న ఆప్షన్స్లో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, మనకి ఒక మంచి పెన్సిల్ లాంటి షేప్ వచ్చేసింది కదా. ఆల్రెడీ చూడటానికి ఒక పెన్సిల్లా ఉంది. సో ఒక పీస్ అయితే రెడీ అయిపోయింది. దాని నెక్స్ట్ పీస్ని కూడా రెడీ చేసుకుంటున్నాము. ఇక్కడ ఒక ఫ్యాబ్రిక్ మీద ఇంకొకటి రివర్స్లో పెట్టుకోండి. తర్వాత దాన్ని టర్న్ చేసుకుంటే మనకి నీట్గా వస్తుంది. సో ఇక్కడ 2 పీసెస్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఆ బ్లాక్ ఉంది కదా, అటువైపు సెంటర్ చేసుకొని దాని నుంచి ఇక్కడ చూపించిన విధంగా డ్రా చేసుకోండి, అటు ఇటు కార్నర్స్తో కరెక్ట్గా, ఎందుకంటే మనకి పైన షేప్ కోసం అనమాట. సో 2 పీసెస్ సేమ్ అలానే కట్ చేసుకోండి నీట్గా షేప్ వచ్చేలాగా. సో ఇక్కడ ఇంకా దాన్ని కరెక్ట్గా చూసి కట్ చేసుకోండి, 2 పీసెస్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని అన్ని సైడ్స్. నెక్స్ట్ జిప్పుని తీసుకున్నాము. జిప్ తీసుకొని దానికి అటాచ్ చేసుకున్నాము, జిప్పు లైనింగ్.
ఎప్పుడైనా సరే మనకి జిప్ వచ్చేసరికి మనం యాక్చువల్ ఉన్నదానికన్నా ఒక హాఫ్ ఇంచ్ లేదా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఎందుకంటే మనం రన్నర్ ఎక్కించేటప్పుడు కొంచెం అటు ఇటు పోయినా కూడా అది జిప్ నీట్గా ఉంటుందన్నమాట. సో మనం ఫస్ట్ ఏంటంటే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద జిప్ రివర్స్లో పెట్టాము. రివర్స్లో పెట్టి దాని కింద లైనింగ్ పెట్టి జాయిన్ చేస్తున్నాం. ఇప్పుడు మనం దాన్ని తర్వాత తిరగేసుకున్నా కూడా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దాన్ని మడత పెట్టి ఒక పైన ఒక స్టిచ్ చేసేస్తే అది ఇంకా పైకి లేకుండా కదలకుండా ఉంటుంది. మీ దగ్గర జూట్ ఫ్యాబ్రిక్ లేకపోయినా కూడా విడిగా క్లాత్తో అయినా ట్రై చేయొచ్చు. పిల్లలకి ఎంతో సరదాగా ఉంటుంది కదా ఇలాంటి డిఫరెంట్గా కనిపించే పెన్సిల్ పౌచెస్. అలానే వాళ్ళు ఏదైనా ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వాలన్నా కూడా బాగుంటుంది, వాళ్ళ ఫ్రెండ్ బర్త్డేస్ కానివ్వండి. అలాగా ఇక్కడ చూస్తున్నాం కదా మనం అదే జిప్ మీద, అంటే అది జిప్పు ఓపెన్ చేసైనా కుట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అటు ఇటు అవ్వకుండా ఉండడం కోసం నేను అలానే ఉంచేసి దాని మీద ఇంకొక పీస్ పెట్టి జాయిన్ చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, దాన్ని రివర్స్లో మనం తిరగేసుకున్నా కూడా కరెక్ట్గా వచ్చేలాగా చూసుకొని లైనింగ్ అది పెట్టి అటాచ్ చేస్తున్నాం అనమాట. కింద లైనింగ్, మధ్యలో జిప్పు, దానిపైన మెయిన్ పీస్. మీకు సింపుల్ పౌచ్ కావాలన్నా కూడా నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. పెన్సిల్ పౌచ్ ఇదంతా కాకుండా సింపుల్గా ఉండే పౌచ్. ఇక్కడ అది జాయిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్యాబ్రిక్ ఇందాక ఎలా అయితే రివర్స్ చేసుకొని స్టిచ్ చేసుకున్నామో సేమ్ అలానే రివర్స్ అది తిప్పుకొని దానిపైన ఒక కుట్టు వేసుకున్నాము. ఇంకా లైనింగ్ కదలకుండా అన్ని సైడ్స్ జాయిన్ చేసుకున్నాము. ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. మనం లైనింగ్ జాయిన్ చేసుకున్న తర్వాత జిప్కి రన్నర్ ఎక్కించుకొని మిగిలిన 3 సైడ్స్ అటాచ్ చేసుకోవడమే. రన్నర్ వేరు, జిప్ వేరు. ఇప్పుడు మనం అటాచ్ చేసింది జిప్, దానికి ఎక్కిస్తాము, అది రన్నర్ అనమాట. అంటే చాలామంది మామూలుగా పర్టికులర్గా ఇది స్టిచ్ చేసే బ్యాగ్స్ అవి కుట్టే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఆ డిఫరెన్స్. మనం మామూలుగా జిప్ అంటాం కామన్గా రెండింటిని కలిపి. కాకపోతే ఇది జిప్, ఇప్పుడు మనం అటాచ్ చేసింది జిప్, తర్వాత మనం అటాచ్ చేసేది దానికి ఎక్కిస్తాం కదా అది రన్నర్, అటు ఇటు మూవ్ అయ్యేది. సో అన్ని సైడ్స్ జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న లైనింగ్ కట్ చేసుకుందాం.
ఆ కింద ఎక్స్ట్రా ఉన్న జిప్ని నేనైతే ఇప్పుడు కట్ చేయట్లేదు. రన్నర్ ఎక్కించుకున్న తర్వాత నీట్గా చూసుకొని ఎక్కించుకుందాం, కట్ చేసుకుందాం. సో రన్నర్ మనకి వి షేప్లో ఉంటుంది, అటువైపు చూసుకొని ఎక్కించుకోవాలి కరెక్ట్గా. సో రన్నర్ ఎక్కించుకున్నాం కదా, ఇంకా మనం 3 సైడ్స్ జాయిన్ చేసేసుకుంటే మనకి పౌచ్ అయితే రెడీ అయిపోతుంది. ఎడ్జెస్లో మాత్రం రఫ్ లాగడం మర్చిపోకండి, ఎందుకంటే మళ్ళీ జిప్ ఓపెన్ అయిపోతుంది. కార్నర్స్ అది మనం ఎంత నీట్గా స్టిచ్ చేస్తే అంత నీట్గా వస్తుంది షేప్. సో మొత్తం అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఫినిషింగ్ కోసం అంటే అవి అంచులు కనిపించకుండా ఉండటం కోసం గోటిన అవర్ లేకపోతే లైనింగ్ అయినా మీరు పెట్టేసుకొని అది ఎడ్జెస్ కనిపించకుండా మొత్తం రౌండ్ కుట్టుకుంటూ వద్దాం. మీకేమైనా అర్థం కాకపోయినా డౌట్గా ఉన్న కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా తెలియజేస్తాను. ఇది మామూలు ఫ్యాబ్రిక్ అయితే ఈజీగానే టర్న్ అవుతుంది, కానీ జూట్ లేదన్నా ఏదైనా మందంలో అయితే కొంచెం కార్నర్స్లో కట్ చేసుకోండి. ఎందుకంటే మనం అది తిరగేసుకుంటాం కాబట్టి తిరిగేసినప్పుడు ఆ కార్నర్స్ కొంచెం నీట్గా టర్న్ అవ్వడం కోసం కార్నర్స్లో కొంచెం కట్ చేసుకోండి. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలానే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఇక్కడ మనం చుట్టూరు పైపింగ్లా చేసుకున్న తర్వాత మనకి టోటల్గా pencil pouch అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం దీన్ని టర్న్ చేసుకోవడమే. ఎప్పుడైనా కానీ కార్నర్స్ మాత్రం నీట్గా కుట్టుకోండి, ఎందుకంటే మనకి ఫినిషింగ్ ఇంపార్టెంట్ కాబట్టి కార్నర్స్ నీట్గా రఫ్ లాగుతూ కుట్టుకోండి, అవి ఓపెన్ అవ్వకుండా. సో ఫైనల్గా మనకి పౌచ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని తిరగేసుకుంటే మనకి పౌచ్ రెడీ. సో ఇదండి ఫైనల్ లుక్. పెన్సిల్ షేప్లో ఉన్న pencil pouch అయితే రెడీ అయింది. Thank you for watching our video.